నీలకంఠుని ప్రేమ గొంటివి నిత్య యౌవన సుందరి పాలలోచని విఘ్ననాశిని పాపనాశిని క్షోభిని కాలకంటివి సూక్ష్మరూపిణి కామ పూజిత హంసిని శూలధారిణి శుద్ధ మానస సూత్ర శోభిత కందర. ఆది భిక్షువు దేహమందున అర్ధ భాగము కొంటివే మోదమందగ చేయుచుంటివి మ్రోయుచుండగ నందెలున్ వేదమూర్తులు తత్వసారము వేట మీరగ మీరలున్ మోదముందుచు నాట్యమాడుచు మోక్ష మార్గము చూపిరే. కామితంబులు తీర్చు తల్లివి కల్పవల్లివి కామిని మేము గానము చేసినంతని మేను పొంగెను వింతగన్. సోమ సుందరి భక్త రంజని సుందరాంగివి శ్రీకరి ప్రేమ మీరగ చేరదీసియు ప్రీతి గూర్చవె శాంకరి. చిన్నెలెన్నియు వన్నెలెన్నియు చిత్రమయ్యను రూపమున్ నిన్ను చూడగ రెండు కన్నులు నిక్కమేమియు చాలవే. కన్నులారగ నిన్ను చూసిన కల్గునెంతయు మోదమున్ ఎన్న సాధ్యమే నీదు లీలలు ఎంత చెప్పిన చాలవే. దివ్యకాంతివి దుర్గమాతవు దీన రక్షణ చేయుటన్ భవ్యలీలలు నిన్ను చుండిరి భక్తి మీరగ భక్తులున్ నవ్యగానము చేయుచుండిరి నర్తనంబును చేయుచున్ దివ్య రూపము భవ్యహాసము దిక్కులన్నిట నిండెలే.